హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అయితే నేను పళ్ళు కుర్చీలు కొంచెం కొత్తగా ట్రై చేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నా అండి. ఈ ట్రయల్ నా saree మీద నేనే చేసుకుంటున్నా. కొంచెం ఏదన్నా కొంచెం డిఫరెంట్గా ఆలోచించండి అని చెప్పారు. సరే చూద్దాము అని చెప్పి అయితే నేనైతే ఇది చూస్తున్నా. ఇది నేను హ్యాండ్తో పూసలు పైన కుట్టా అండి, కానీ కొంచెం రౌండ్ షేప్లో ఉండి ఒక స్టోన్ లాంటిది ఏమైనా పెడదామని చెప్పేసి అయితే నేను మైండ్లో ఒక డిజైన్ అనుకొని అయితే నేను ఇది ట్రై చేస్తున్నా అండి. మీకు ఏదైనా డిజైన్ కావాలంటే, మీకు ఏదైనా కొత్తగా అనిపిస్తే నాతో చెప్తే ఫస్ట్ నేను నా దాని మీద ట్రై చేసుకున్న తర్వాత నేను పళ్ళు డిజైన్ అనేది మిగిలిన కస్టమర్స్కి అయితే పోస్తున్నా అండి. ఎందుకంటే వాళ్ళకు కూడా అవగాహన వస్తుంది కదా, ఓ డిజైన్ ఇలా ఉంటుంది కదా అని చెప్పేసి. సో చూడండి, ఇది చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఉండి కూడా మన శారీస్ మనం కూడా గ్రాండ్గా డెకరేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అని కూడా చెప్తాను నేనైతే. నేను కూడా అంత ఎక్కువ కాస్ట్ కూడా ఏం తీసుకోవట్లేదండి. ఈ మెటీరియల్కి ఎంత అయిందో దానికి జస్ట్ నేను కష్టపడ్డ దానికి ఫలితం మాత్రమే తీసుకుంటున్నా. అంత ఇదిగా కూడా నేను ఎక్కువ ఏం తీసుకోవట్లేదు. మీరు రాపిడో ద్వారా పంపిస్తే మీరు ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ కూడా నేను డెకరేట్ చేస్తాను అండి. బాయ్.